సో ఇదైతే ఫైవ్ థౌసండ్ స్టిక్కర్స్ ఇప్పుడు తీసుకొని వచ్చాను నేను కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు అయితే. ఇది చూడండి ఎన్ని ప్యాకెట్లు వచ్చేసరికి అన్ని ప్యాక్ చేసి మా అక్క అమ్మ కష్టపడి పొద్దున్నుంచి పొద్దున్నుంచి ఇన్ని ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నారు.
ఇవన్నీ కొరియర్ పార్సల్స్ వెళ్ళిపోతాయమ్మా.
చాలా సంతోషంగా ఉంది, ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. నైట్ అంతా కూర్చొని ఎంతో వర్క్ చేసి చాలా మందికి ఈ ప్యాకేజింగ్ అని డెలివరీ అని చెప్పేసి పౌడర్లు వేయించే వాళ్ళు, పౌడర్ పట్టే వాళ్ళు, స్టిక్కరింగ్ పట్టే వాళ్ళకి ఎంతమందికి ఉపాధి కలుగుతుంది.
స్టిక్కరింగ్ వాళ్ళకి
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఆర్డర్ వెళ్తున్నందుకు. ఇవన్నీ అయితే మొత్తం వంద కేజీలు అమ్మ, ఇవన్నీ వంద కేజీలు.
వంద కేజీలు ఇవి.
ఇవన్నీ మేము ఎక్కడి నుంచి ఒక ప్యాకెట్ దగ్గర నుంచి వంద కేజీల దాకా అయితే వచ్చాము. ఫస్ట్ అయితే మేము ఒక ఇరవై ఐదు కేజీలు దాకా చేసాము. ఇరవై ఐదు కేజీలు అసలు అవుతావే లేవో అని చాలా భయపడ్డాము.
అవును,
ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు మాకు చాలా
ఇంకా ఇప్పుడు మళ్ళీ మనం బల్క్లో తీసుకొచ్చి ఎండుమిరపకాయలన్నీ
మీరు ఇట్లానే చెప్తే మేము అది అన్ని మేము అన్ని నోట్ డౌన్ చేసుకుంటున్నాము. మీకు కన్వీనియన్స్ లో
ఇదిగోండి ఇప్పుడు ఈ ప్యాకెట్ ప్యాకెట్ లోపల మీకు ఇలా డబల్ ప్యాకింగ్, అది అందులో డబల్ ప్యాకింగ్ ఉంది, ఇట్లా వస్తుంది.
డబుల్ ప్యాకింగ్ మీకు కన్వీనియన్స్ లో మంచిగా మీకు ప్యాకేజింగ్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎన్ని రోజులకు మీకు ఫాస్ట్ డెలివరీ కావాలా ఫాస్ట్ డెలివరీ చేస్తాం.
ఎందుకంటే
మామూలుగా మీకు ఎంత మీకు వంద కేజీలు కారాలు, ఈ వంద కేజీలు కారం కావాలన్నా మీకు మీ within one week one week and three days లోపల మీకు పంపించేస్తాం.
త్రీ డేస్.